కాపు కమ్యూనిటీ నిర్మాణం కోసం కూడా వారి స్థలం కేటాయించాలని వారు ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ప్రభుత్వానికి వారు నివేదించారో దాన్ని కూడా అంగీకరిస్తూ ఈరోజు South India Centre for Kapu Community హైదరాబాద్లో ఏర్పాటు చేయడం కోసం స్థలం ఇస్తూ మరి ఒక కీలకమైన నిర్ణయాన్ని కూడా ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. అదే మాదిరిగా గౌరవ ముఖ్యమంత్రి గారు భారతదేశంలో ఎక్కడా లేని విధంగా, ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా, ఏ రాష్ట్రంలో లేని విధంగా ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీని ఏర్పాటు చేస్తూ తీసుకున్న నిర్ణయం ఈరోజు కేబినెట్ ఆమోద ముద్రతో మరొక 8 మెడికల్ కాలేజీలకు ఈరోజు కేబినెట్ ఆమోద ముద్ర వేయడంతో జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేస్తూ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయానికి ఈరోజు మొత్తంగా కేబినెట్ తీర్మానంతో పూర్తి శాంక్టిటీ వచ్చింది. Telangana will become the first state in India to have a medical college in each and every single district. So ఇన్ని కీలకమైన నిర్ణయాలు ఈరోజు తీసుకున్నాం. ఇంకా కొన్ని విషయాలు కూడా ఇతరత్ర రొటీన్ ఇష్యూస్ కూడా డిస్కస్ చేయడం జరిగింది. బట్ ప్రధానంగా రైతులు, హైదరాబాద్ యొక్క ఎదుగుదల, అదేవిధంగా వరంగల్ లైక్ సిటీ ఎదుగుదల, అక్కడ ఎయిర్పోర్ట్ యొక్క నిర్మాణం వెంటనే జరగాలని, హైదరాబాద్ రెండో ఎయిర్పోర్టు, మెట్రో రైల్ ఎక్స్పాన్షను, అదే మాదిరిగా ఖమ్మం సంబంధించి అక్కడ వరదలు, ఖమ్మం జిల్లా కానీ, పూర్వ వరంగల్ జిల్లాలోని భూపాలపల్లి, ములుగు జిల్లా కానీ మరణించిన సోదరులందరికీ కూడా కేబినెట్ నివాళి అర్పించింది, తీవ్రమైన సంతాపాన్ని కూడా ప్రకటించింది. వారికి ఎక్స్గ్రేషియా కూడా వెంటనే అధికారులు, మా గౌరవ మంత్రివర్యుల సేవలు కూడా వారు ఎక్కడి వారు అక్కడ సత్యవతి రాథోడ్ గారు కానీ, దయాకర్రావు గారు కానీ, అజయ్ గారు కానీ, అదేవిధంగా ఇంద్రకరణ్ రెడ్డి గారు కానీ, ప్రశాంత్ రెడ్డి గారు కానీ అందరూ కూడా ఎక్కడికక్కడ వరదలు వచ్చిన ప్రతి చోట నిమగ్నమై మా శాసనసభ్యులు, మంత్రులు, అధికారులు అందరూ కూడా పనిచేశారు. వారికి కూడా కేబినెట్ అభినందనలు చెప్పింది. మరిన్ని రాబోయే రోజుల్లో మరిన్ని వర్షాలు కూడా వస్తాయని చెప్తా ఉన్నారు, వాతావరణ శాఖ చెప్తా ఉంది. కాబట్టి అప్రమత్తంగా కూడా ఉండాలని చెప్పి కూడా గౌరవ చీఫ్ సెక్రటరీ గారి ద్వారా జిల్లా కలెక్టర్లకు కూడా ఆదేశం జారీ చేయడం జరిగింది. ప్రభుత్వం అన్ని రకాల సహాయ చర్యలను కూడా, ఎందుకంటే ఈ వర్షాలు వరదలు వచ్చిన తర్వాత సహజంగా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆ విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి పురపాలక శాఖకు, పంచాయతీరాజ్ శాఖకు కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. తాగునీటి విషయంలో కంటామినేషన్ లేకుండా, అంటురోగాలు రాకుండా బ్లీచింగ్ పౌడర్ చల్లడం, క్లోరినేషన్ చేయడం, ఇవన్నీ కూడా సమగ్రంగా చర్చించడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ 6 గంటల సమావేశంలో తీసుకున్న నిర్ణయాలని చెప్పి నేను మీకు తెలియజేస్తాను. Thank you. అదే బ్రదర్, ఇస్నాపూర్ అంటే దాదాపు సంగారెడ్డి, బీబీ నగర్ అంటే దాదాపు యాదాద్రి, పెద్ద తేడా ఏం లేదు. ఇప్పుడు కలిసిపోయినాయి అన్నీ కూడా, మీరు ఈ మధ్యలో అటు పోయినట్టు లేరు, అన్నీ కలిసిపోయినట్టు లేక అది అయిపోతే అదే చాలా వరకు కవరేజ్ వచ్చేస్తుంది. ఇంకా ఏమైనా ఉంటే భవిష్యత్తులో తప్పకుండా చూడొచ్చు. రైతు బీమా ఉన్న వారందరికీ కూడా ఆటోమేటిక్గా 5 లక్షల రూపాయలు అదే వచ్చేస్తుంది. ప్లస్ నిన్న ఆల్రెడీ మా మంత్రి గారు ఎక్కడికక్కడ మనకు డిజాస్టర్ మేనేజ్మెంట్ ద్వారా 4 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా కూడా అందజేయడం జరిగింది. మిగతా వాళ్ళు ఎవరైనా ఉంటే వారికి కూడా వెంటనే అందజేయడం జరుగుతుంది. పంట నష్టానికి సంబంధించి నేను ఇప్పుడే చెప్పాను మీకు, let me complete. పంట నష్టానికి సంబంధించి కూడా నేను ఇప్పుడే చెప్పాను మీకు. మొత్తం ప్రాథమికమైన అంచనాతో ఈరోజు అధికారులు వచ్చారు. సమగ్రమైన అంచనా వేయండి. ఇంకా కూడా వర్షాలు ఉన్నాయి బ్రదర్. నేను ఏమన్నా అంటే ఇంకా కూడా రేపు ఎల్లుండి వర్షాలు ఉన్నాయని చెప్తున్నారు. సో కొన్ని చోట్ల ఇసుక మేటలు పడి